సో మొన్న జరిగిన లగచర్ల సంఘటనకు సంబంధించి కూడా బీఆర్ఎస్ యూత్ వాళ్ళందరూ ఉన్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన ఘటనకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది.
ఖచ్చితంగా ఇది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే అక్కడ ప్రజలు తిరగబడ్డారు తప్ప కేవలం యూత్ కొంతమంది నాయకులు తిరగబడలేదు. మహిళలతో పాటు వృద్ధులు అందరూ కూడా ఆ ధర్నాలో పాల్గొన్నారు. ఎందుకంటే స్వచ్ఛందంగా వాళ్ళ భూములు ఇవ్వాలని అనుకోవట్లేదు. నీ అన్న ఈరోజు ఏ అధికారం ఉంది కాబట్టి ప్రజల దగ్గరికి పోయిండు. అక్కడ నుంచి గెలిచిన డీకే అరుణ గారు ఎంపీగా ఉన్నారు, వారు ఎందుకు పోలేరు? అదే ప్రధాన ప్రతిపక్షంగా గత 2018లో కేసీఆర్ గారి ఆశీర్వాదంతో గెలిచిన పట్నం నరేందర్ రెడ్డి గారిని ఎందుకు అడ్డుకున్నారు? మళ్ళీ నీ అన్న ఏ అధికారంతో ప్రజల చెంతకు పోయిండు అంటే ప్రజల పక్షాన మేము ఉన్నాం కాబట్టి ప్రజలు మాకు చెప్పినంత మాత్రం అక్కడ ఉన్న నాయకులు ప్రజలు సమస్యను చెప్పుకోనికే నరేందర్ రెడ్డి గారికి ఫోర్స్ చేస్తే ఆ బాధను మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి ఓ బాధ్యత రహితం గల్లా మాజీ ఎమ్మెల్యే కాబట్టి శాసనసభ్యులు కాబట్టి కేటీఆర్కి చెప్తే ఏదో లింక్ పెట్టి ఈరోజు ఎఫ్ఐఆర్లో పేరెక్కించేసి రాత్రి రాత్రి అరెస్ట్ చేయాలి అని చెప్పి ఏదో కుట్ర అందుతుందో ఈ ప్రభుత్వం. నేను పోలీస్ శాఖ కూడా అదే చెప్తున్నాను, మీరు ముఖ్యమంత్రి చెప్పిన విధంగా కాదు, మీరు ఖచ్చితంగా ఏదైతే రాజ్యాంగం ఉందో ఢిల్లీలో రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, మళ్ళీ ఇక్కడేమో రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీ పరిపాలన సాగుతుంది. ప్రజలను ప్రశ్నిస్తే అరెస్టులు, ఎక్కడ చూడు అరెస్టులు. మేము అరెస్టులే ఏమన్నారు? ప్రజలకు స్వేచ్ఛ, నాయకులకు స్వేచ్ఛ అన్నారు. ఇదా మీ స్వేచ్ఛ? మేము ప్రశ్నిస్తున్నాం కాబట్టి కదా 6 గ్యారెంటీలు మీరు ఇచ్చిన 400 దొంగ హామీలను కేవలం అనునిత్యం అడుగడుగున వీళ్ళని ప్రశ్నిస్తున్నాం కాబట్టి మీరు ప్రధాన ప్రతిపక్షం నాయకులను అరెస్ట్ చేయాలని చెప్పి. కానీ ఈ అరెస్టులతోని బీఆర్ఎస్ పార్టీ ఏదో అయిపోతుంది, నిరుత్సాహపడుతుంది అని అనుకోకూరి, ఇంకా గట్టిగా పోరాడతాం. మీరు ఎంత అరెస్ట్ చేస్తే మా గొంతు అంత బయటకు వస్తుంది. ఎందుకంటే ఈ పార్టీ చరిత్ర కేసీఆర్ గారు చెప్పారు, దుమ్ము దుమ్ము లేపేదాకా కొట్లాడతాం. మేము కాళ్ళకి గరకలు కట్టుకొని మేము కూడా మొదలు పెడితే మాత్రం తట్టుకునే శక్తి ఈ పార్టీకి లేదు. ఎందుకంటే వీళ్ళకు కూడా ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఎలక్షన్లు జరిగితే ఎప్పుడు కానీ ఈ ప్రభుత్వం మాది ఉండేది ఇంకా 4 ఏళ్ళే, తర్వాత మేము రాము, దొంగల్లా పారిపోతారు దేశాన్ని విడిచి. అలాంటి ప్రభుత్వం ఇప్పుడు ఉంది. ఆ చేతగాని మంత్రులు ఉన్నారు. పొంగులేటి కూడా మళ్ళీ ఏడనన్నా ఏ బాంబుల దుకాణంలో పనిచేసి ఉండదు తెలియదు. ఇది కక్షపూరిత రాజకీయం అని క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి పొన్నం ప్రభాకర్ కానీ అంటే మంత్రులు, వీళ్ళు పోలీసు అధికారియా లేకపోతే హోంశాఖ మంత్రియా, ఏ మంత్రి చూడు కేటీఆర్ అరెస్ట్. అరే మిమ్మల్ని 6 గ్యారెంటీలు ప్రశ్నిస్తారు ప్రజలు, కేటీఆర్ అరెస్టు కాదు, 6 గ్యారెంటీల కోసం మాట్లాడారు అంటే అనునిత్యం మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. ఎందుకు అరెస్ట్ చేస్తారు? ప్రభుత్వంలో ఖచ్చితంగా 10 ఏళ్ళు ఉన్నాం. ముఖ్యమంత్రి ఈరోజు ఏడ సభ పెట్టినా కేసీఆర్ని మర్చిపోయారయ్యా, ఏడ మర్చిపోయారు? నువ్వే మర్చిపోలేవు ఫస్ట్. ప్రతిరోజు కేసీఆర్ని గుర్తు చేయకపోతే నీ దినమే గడవది, నీ పొద్దే గడవది. కేసీఆర్ని తెలంగాణ ప్రజల నుంచి ఎవరు వేరు చేయలేరు. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది, రైతు బంధు తెచ్చిన కేసీఆర్ గారి ఘనత, వృద్ధులకు వికలాంగులకు 200 ఉన్న పింఛన్ని 2000కు 6000కు తీసుకున్న ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం. విడోస్కి ప్రతి ఒక్కరిని బడుగు బడిగిన వర్గాల ప్రజలను కడుపులో పెట్టి చూసుకున్న ముఖ్యమంత్రి ఆనాటి తొలి ముఖ్యమంత్రి మన గౌరవ కేసీఆర్ గారు. కేసీఆర్ని ఎవ్వరు కూడా పేద ప్రజల గుండెల నుంచి నీ తరం కాదు, నిన్ను పుట్టించిన నీ అయ్యే తరం కూడా కాదు, ఎవ్వరు కాంగ్రెస్ నాయకుల తరం కూడా కాదు, పేద ప్రజల గుండెల్లో ఎప్పటికీ కూడా చిరస్థాయిగా కేసీఆర్ గారు ఎప్పటికీ ఉండిపోతారు. ఇది చరిత్ర ఉన్నన్ని రోజులు, తెలంగాణ ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని ఖచ్చితంగా ఎవరు మర్చిపోరు. అదే అడుగు జాడల్లో ఇలా తండ్రికి తగ్గ తనయుడుగా కేటీఆర్ గారు కూడా అదే అడుగు బాటల్లో నడుచుకుంటూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా 4 ఏళ్ళు మీకు మిమ్మల్ని ఇలానే ప్రశ్నిస్తాం, రోడ్డు మీదకి మిమ్మల్ని ఈడ్చుకొని వచ్చేదాకా కూడా మా పోరాటం కొనసాగుతుంది.
Thank you.